సంక్రాంతి సంబరాల్లో భాగంగా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నట్లు యూత్ congress జిల్లా ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. జనవరి 9వ తేదీ సాయంత్రం 3 గంటలకు Darsi పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో జరుగుతాయని కృష్ణారెడ్డి తెలిపారు. Darsi లో జరిగిన మీడియా సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు. విజేతలకు మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్ను, రెండో బహుమతిగా వాషింగ్ మిషన్, మూడో బహుమతిగా వెట్ గ్రైండర్ను ఇవ్వనున్నట్లు ఆయన వివరించారు.
ఈ సంక్రాంతి సందర్భంగా 9వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల నుండి నియోజకవర్గంలోని మహిళలందరికీ ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతుంది. కావున నియోజకవర్గంలోని మహిళలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇప్పుడున్న పార్టీలు, అధికార పార్టీ అయితేమి, ప్రతిపక్ష పార్టీ అయితేమి, మొత్తం నియోజకవర్గంలోని అన్ని కార్యక్రమాలు మగవాళ్ళకే పెట్టడం జరిగింది, మహిళలను వదిలేయడం జరిగింది. అలాంటిది ఆ బాధ్యత congress party తీసుకుంది. యూత్ congress ఆధ్వర్యంలో 9వ తారీఖున ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నాము. దీనికి మొదటి బహుమతిగా ఫ్రిడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతిగా అట్లాగే వాషింగ్ మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మూడో బహుమతిగా గ్రైండర్ ఇవ్వడం జరుగుతుంది. కావున మహిళలారా, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
Like, share, subscribe, and get notification.